Hi my dear family, welcome back to anulocaltrends. So ఈ రోజు అయితే మన Meesho నుంచి మీ కిచెన్ కి సంబంధించిన ఒక 3 ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. చాలా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయని అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను రివ్యూ చేస్తున్నాను. అండ్ ఈ లింక్స్ మీకు కావాలి అంటే ఒకసారి కమ్యూనిటీ చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా నేను యాడ్ చేస్తాను. చాలా మంది లింక్స్ ఎక్కడ మ్యామ్ అని అడుగుతున్నారు. సో కమ్యూనిటీలో కంపల్సరీ ఉంటాయి, డిస్క్రిప్షన్లో ఒక్కొక్కసారి పెట్టలేను. సో అందుకని చెప్పేసి నేను ఇవన్నీ కూడా కమ్యూనిటీలో ఫొటోస్ యాడ్ చేసి పైన లింక్స్ అనేవి యాడ్ చేసేస్తాను. ఇంకా లేట్ చేయకుండా సోది చెప్పకుండా రివ్యూ చేసేస్తాను. అండ్ ఫస్ట్ అయితే ఒక స్మాల్ దాంతో నేను స్టార్ట్ చేస్తాను. సో ఇదేంటో ఐడియా ఏమైనా ఉందా మీకు? సో ఇదైతే మనం చిన్నులపాయ ఉంటుంది కదా, వెల్లుల్లి. సో దాన్ని అయితే స్మాష్ చేసి ఈజీగా మనము ఇలా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఫోటో యాడ్ చేసారు చూడండి, సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. సో ఇదైతే హ్యాండిల్ చేయడానికి ఇలా బ్లాక్ కూడా ఇచ్చారు మనకి. సో చూసారు కదా, చాలా చాలా బాగుంది. అండ్ ఇదైతే మనకి అండర్ బడ్జెట్ లోనే వచ్చింది. ఒకసారి చెక్అవుట్ చేయండి, కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ వన్ మోర్ ప్రోడక్ట్, ఇది కూడా చాలా మందికి యూజ్ అవుతుంది. అండ్ నేను కిచెన్లోకి వచ్చిన తర్వాత అండ్ మా మ్యారేజ్ అయిన తర్వాత చాలా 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 వరకు పడేసాను. సో అలాంటివి పడకుండా అసలు ఏంటి పడేసేది అని అనుకుంటున్నారు కదా, సో ఇది చూపిస్తాను, మీకే అర్థమవుతుంది. కిచెన్లో మెయిన్గా మనకి యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఏదైనా ఉంటే అది నైఫ్. ఆ నైఫ్ని మనము రీయూజ్ చేసుకోవటానికి ఇష్టపడం, ఎందుకంటే బాగా షార్ప్గా ఉంటేనే మనం నైఫ్ అనేది యూజ్ చేస్తాం, కటింగ్ కూడా చాలా బాగుంటుంది. సో దాన్ని ఈజీగా మనం నైఫ్ని ఎలా చాప్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో. సో ఇదైతే మనం Meeshoలోనే తీసుకున్నాను. మనం 3 టైప్స్గా మనము దీన్ని షాప్ చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా, మనకు ఉంటుంది ఇక్కడ. ఫస్ట్ ఇక్కడ పెట్టి ఇలా చాప్ చేయాలి, తర్వాత ఇట్లా అలా స్టెప్ బై స్టెప్ 3 స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ నేమ్స్ కూడా ఉన్నాయి, చూసాను, చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, హ్యాండిలింగ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. మొత్తం కూడా మనకి ఇదంతా ప్లాస్టిక్. అండ్ ఇది వచ్చేసి మనకి లోపల మనము నైఫ్స్ ఏవైతే చాప్ అవుతా అనుకున్నాయో అవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి. చాలా బాగుంది. నేనైతే 100కి 100 మార్క్స్ ఇస్తాను, అంతే మంచిగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ నేను యూజ్ చేసి చూశాను. సో మళ్ళీ మీకు కూడా ఒకసారి చూద్దాం అనుకుని నేను ఆర్డర్ పెట్టాను. చాలా చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఇవి చాలా మంది రివ్యూ చేశారు.
మన సబ్స్క్రైబర్స్ కోసం మనం కూడా చేయాలి కాబట్టి నేను ఇది చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మీ అందరికి యూజ్ అవుతుంది అనుకుంటే అండర్ బడ్జెట్లోనే వచ్చింది, 130 బిల్లోనే ఉంది. సో లేట్ చేయకుండా ఒకసారి చెక్ చేయండి, కమ్యూనిటీలో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అండ్ నేను తీసుకున్న సేలర్ దగ్గర నుంచి మీరు కూడా తీసుకుంటే మీకు మంచిగా క్వాలిటీ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. అండ్ వన్ మోర్ ప్రోడక్ట్, ఇదైతే చాలా మంది నా కిచెన్లో ఉంటే బాగుండు, నా కిచెన్లో ఉంటే బాగుండు అనుకుంటారు. ఇది ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉంది. మొత్తానికి ఫైనల్లీ ఇప్పుడైతే నేను ఆర్డర్ పెట్టడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ అందరు చూడండి ప్యాకింగ్ ఎంత బాగా చేశారు. అండ్ నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను, మన ఆత్రం ఆగదు కదా. సో ఎలా చేశారు ప్యాకింగ్ ఏంటి అని చెప్పేసి. సో ఇదైతే మనము ఇంట్లో మసాలా దినుసులు లాంటివి అలాంటివి వేసుకుంటాం కదా, సో అది ప్యాకింగ్ అయితే సూపర్ ఇచ్చారు, అసలు తగ్గేదే లేదన్నట్టు. ఇక్కడ మనకి లాక్ కూడా చాలా బాగుంది చూసారు కదా. అండ్ దీనికైతే మనకి స్పూన్ కూడా ఇచ్చారు, వుడెన్ స్పూన్. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. వుడెన్ అయితే నిజంగా చాలా చాలా క్వాలిటీగా ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తుందని చెప్పేసి. నాకైతే వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు రివ్యూ చేద్దామా, మన సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు చూద్దామా అని అలానే ఉంది. సో ఇదైతే నిజంగా చాలా చాలా క్వాలిటీగా ఉంది. మనకి మొత్తం కూడా మనకి 9 కంపార్ట్మెంట్స్ ఇచ్చారు ఇక్కడ. సో ఈ సైజ్ లో ఉంటుంది. మన కిచెన్ చాలా చాలా అందంగా ఉండాలి అంటే ఇది ఒకటి ఉంటే చాలు. దీంట్లో వేసేవన్నీ మనకి ట్రాన్స్పరెంట్ గా ఇలా మిర్రర్ లో నుంచి కనిపిస్తాయి. చాలా బాగుంది కదా. అండ్ నేను ఇక్కడ రిఫరల్ పిక్ యాడ్ చేస్తాను చూడండి, ఏమేమి వేసుకోవచ్చు అండ్ మనము ఎలా దీన్ని అందంగా ఉంచుకోవచ్చు అని చెప్పేసి. దీని అయితే మంచిగా ఒక వుడెన్ స్పూన్ ఇచ్చారు, అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. సో చాలా చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వైజ్ వచ్చేసి ఆసమ్ ఉంది. మనకి ఇది బిలో 400 రూపీస్ లోనే వచ్చింది. బయట నేను అడిగితే చాలా కాస్ట్ చెప్పారు. సో మన Meeshoలో మాత్రం అండర్ బడ్జెట్ లోనే వచ్చింది. ఇంకా లేట్ ఎందుకు, ఈ రీల్ మీరు కనుక ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఇంకా లేట్ చేయకుండా ఒక్కసారి కమ్యూనిటీ చెక్ చేయండి. ఆల్ లింక్స్ ఇప్పుడు నేను చూపించిన కిచెన్ ప్రోడక్ట్స్ అన్ని కూడా నేను ఆ కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. లింక్స్ అనేది 1 by 1 కింద ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.